అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ అతి ముఖ్యమైన మెమో జారీ చేసినటువంటి ఏపీ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ మెమో పెన్షనర్లకు సమాచారం అండి. పెన్షనర్లకు కీలక మెమో అయితే జారీ చేసింది, చూసుకోవచ్చు. దానికి సంబంధించి ఫైల్ నెంబర్ అయితే ఇక్కడ మనం స్క్రీన్ పైన చెక్ చేయవచ్చు, FIN02 అని చెప్పేసి. సో ఇందులో ముఖ్య అంశం ఏంటంటే personal attention of the DT and AOs in the state and the ATO CRT is drawn to the subject and reference cited. They are aware of the instructions issued in the reference first cited with reference to verification of data of the pensioners drawn two pensions and DR being paid on two pensions. Further, on verification of the report in the reference cited second cited, it's observed that same of the DT and AOs have not been initiated any action and some other initiated partial actions. Actions taken report enclosed. Therefore, they are hereby strictly instructed to act as per the instructions issued in the reference first cited, duly recovering the excess paid amount if any, and submit complaints by the way of email to srinivasrao.sto@gmail.com. The DT and AOs who have already initiated recovery of excess paid amount in the regard shall continue the same till the amount is fully recovered అని చెప్పేసి ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ అయితే ఈ విధంగా మెమో జారీ చేసిందనమాట. సో దీని అర్థం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ ఒక ముఖ్యమైన మెమో జారీ చేసింది. ఇది పెన్షనర్లకు సంబంధించిన వివరాల వెరిఫికేషన్పై కేంద్ర బిందువుగా అయితే ఉంది. ఈ మెమోలో పొందుపరిచిన సమాచారాన్ని ఇప్పుడు పరిశీలిద్దాము. సో మెమో ముఖ్యాంశాలు. మొదటిది, రెండు పెన్షన్లు తీసుకుంటున్న వారిపై పరిశీలన. కొంతమంది పెన్షనర్లు ఒకటి సర్వీస్ పెన్షన్, మరొకటి ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా రెండు పెన్షన్లు తీసుకునే వారి డిఆర్ఎస్ రిలీఫ్ ఒక పెన్షన్ పైన మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. కానీ కొన్ని పొరపాట్ల వల్ల రెండు పెన్షన్లపై కూడా డిఆర్ మంజూరు చేయబడడం జరిగింది.
ఎస్టీఓ రెండోది ఎస్టీఓ ఆఫీసర్లకు మార్గదర్శకాలు. సబ్ ట్రెజరీ ఆఫీసర్లు తక్షణమే పెన్షనర్ల వివరాలను సమగ్రంగా పరిశీలించి రెండు పెన్షన్లపై డిఆర్ తీసుకుంటున్న వారిపై చర్యలు తీసుకోవాలి. ఒక పెన్షన్పై డిఆర్ మంజూరు చేస్తూ మరొక పెన్షన్పై డిఆర్ నిలిపివేయాలని స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేయబడ్డాయి. మూడోది పెన్షనర్లు తీసుకోవాల్సిన చర్యలు. రెండు పెన్షన్లపై డిఆర్ తీసుకున్న పెన్షనర్లు వాటిని గుర్తించి ఎక్స్ట్రా అమౌంట్ను చలాన్ రూపంలో తిరిగి చెల్లించాల్సి అయితే ఉంటుంది బాధ్యతాయుతంగా. ఈ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత రెండు పెన్షన్లు నిరంతరాయంగా అయితే అందుకోవచ్చు అని ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ చెప్తోంది. అలాగే డేటా వెరిఫికేషన్ ప్రాధాన్యత. ట్రెజరీ అండ్ అకౌంట్స్ శాఖ యొక్క ప్రధాన నివేదిక ప్రకారంగా కొంతమంది ఎస్టీఓలు నిర్లక్ష్యంగా వ్యవహరించగా మరికొందరు పాక్షిక చర్యలు మాత్రమే తీసుకున్నారు. ఇది పెన్షనర్లకు సంబంధించి ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశాలను అయితే పెంచుతుంది. ప్రతి ఎస్టీఓ ఆఫీసర్ ఈ మెమోను పాటిస్తూ తక్షణ చర్యలు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇన్స్ట్రక్షన్స్ సాధారణ అంశాలు. Personal attention of DT and AO. ప్రతి డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్ డిటిఓ మరియు అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ ఏటీఓ ఈ ఆదేశాలను పాటించాలి. డేటా వెరిఫికేషన్ యొక్క విధానం చూసుకున్నట్లయితే పెన్షనర్ల యొక్క పర్సనల్ డేటా మరియు డ్రాయింగ్ స్టేటస్ను పూర్తిగా ఆడిట్ చేయాలి. ఏ సమస్య ఉన్నా తక్షణమే పెన్షనర్ లేదా వారి కుటుంబానికి సమాచారం అందించాలి. పెన్షనర్లకు సూచనలు. స్వయ సమీక్ష. మీరు రెండు పెన్షన్లు తీసుకుంటుంటే అవి డిఆర్ చెల్లింపులు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది మీరే చెక్ చేసుకోండి. రెండవది ప్రమాద నివారణ. పొరపాటున డిఆర్ ఎక్కువగా మంజూరైతే అది సమయంలో తిరిగి చెల్లించి సమస్యను అయితే నివారించండి. తక్షణ చర్యలు. మీ ఎస్టీఓ ఆఫీసర్ను సంప్రదించండి. మీ పెన్షన్ యొక్క వ్యవహారాలను సరిచేసుకోండి. ఎవరైతే రెండు పెన్షన్లు తీసుకుంటూ ఉంటారో వారు డిఆర్ మాత్రం వారి సర్వీస్ పెన్షన్ మీదనే వచ్చేలాగైతే మనము చర్యలు తీసుకోవచ్చు అన్నమాట. చర్యలు తీసుకోవాలంటే ఎస్టీఓ గారికి చెప్పి తీసుకోవచ్చు ఒక పెన్షన్ మీదే. సో లేదంటే మనకు చాలా ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఈ మెమో ద్వారా ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ పెన్షనర్ల నిర్వహణ పారదర్శకత మరియు క్రమబద్ధతను నిర్ధారించడానికి చర్యలు తీసుకుంటోంది. రెండు పెన్షన్లు పొందుతున్న వారు సరైన పద్ధతిలో డిఆర్ రిలీఫ్ తీసుకుంటే అనవసరమైన సమస్యలను నివారించవచ్చు. పెన్షనర్లు మరియు అధికారులకు విజ్ఞప్తి. ఈ సమాచారం ప్రకారంగా మీ అనుసరణలు పూర్తి చేసి సమస్యలు లేకుండా మీ పెన్షన్ పొందేలాగైతే చూసుకోగలరు. సో మీ వివరాలకు సంబంధించి సబ్ ట్రెజరీ ఆఫీసును సంప్రదించండి లేదా ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ అఫీషియల్ వెబ్సైట్ని కూడా చెక్ చేయొచ్చు. సో ట్రెజరీ ఎవరైతే ఫ్యామిలీ పెన్షన్ మరియు సర్వీస్ పెన్షన్ రెండు తీసుకుంటూ ఉంటారో అటువంటి వారు కేవలం వారి సర్వీస్ పెన్షన్ మీద మాత్రమే, అంటే ఫ్యామిలీ పెన్షన్ మీదైనా డిఆర్ తీసుకోవచ్చు, కానీ ఒక్క పెన్షన్ మీదే డిఆర్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఏ పెన్షన్ మీద డిఆర్ తీసుకుంటున్నారో ఆ పెన్షన్కి మాత్రమే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వర్తిస్తుంది. సో ఇక్కడ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ రావాలంటే ఖచ్చితంగా సర్వీస్ పెన్షన్ మీద మాత్రమే మీరు డిఆర్ తీసుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ మీరు ఫ్యామిలీ పెన్షన్ మీద డిఆర్ ఎక్కువగా వస్తూ ఉంటే బెనిఫిట్ వస్తుంది కానీ అక్కడ తీసుకున్నట్లయితే, సో ఫ్యామిలీ పెన్షనరు ఈ యొక్క వారు జీవించి ఉండరు కాబట్టి, సో వారు తదనంతరం వచ్చేదే ఫ్యామిలీ పెన్షన్ అంటాం కాబట్టి, సో వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది ఉండదు. సో సర్వీస్ పెన్షన్ మీద తీసుకుంటే మాత్రమే మనకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది లభిస్తుంది. డిఆర్ కనుక మనము సర్వీస్ పెన్షన్ మీద తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. సో ఫ్యామిలీ పెన్షన్ కేవలం మనకు ఇంత అమౌంట్ అని మాత్రమే ఇస్తారు, దానికి డిఆర్ ఉండదు, ఏక్యూపీ ఉండదు, మెడికల్ అలవెన్స్ ఎటువంటి అలవెన్స్ ఉండదండి. సో ఒక సర్వీస్ పెన్షన్ యొక్క పేసిప్, సో పేసిప్స్ కనుక గమనించినట్లయితే, అలాగే ఫ్యామిలీ పెన్షన్ యొక్క పేసిప్ రెండింటిని మనం పక్క పక్కన పెట్టి గమనించినట్లయితే ఈ రెండు వచ్చే వాళ్ళకి తెలుస్తుందండి. సో సర్వీస్ పెన్షన్కి కనుక మనం డిఆర్ ఆప్షన్ ఇచ్చినట్లయితే అది కరెక్ట్ అవుతుంది. ఫ్యామిలీ పెన్షన్కి డిఆర్ ఆప్షన్ ఇచ్చే అవకాశం ఉంది, కానీ అక్కడ మనం కొన్ని బెనిఫిట్స్ అయితే లాస్ అవుతాము. సో ఇక్కడ కూడా మనము డిఆర్ ఆప్షన్ ఇచ్చుకోవచ్చు, కానీ ఇక్కడ బెనిఫిట్స్ లాస్ అవుతాము. ఇక్కడైతే డిఆర్ ఆప్షన్ ఉండదు. సో ఎక్కడో ఒక చోట మాత్రమే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో కాబట్టి ఇక్కడ బేసిక్ పెన్షన్ వస్తుంది, డిఆర్ వస్తుంది, ఎలిజిబిలిటీని బట్టి ఏక్యూపీ వస్తుంది, మెడికల్ అలవెన్స్ వస్తుంది, ఏమైనా పెండింగ్ బకాయిలు ఉన్నా కూడా యాడ్ అవుతాయి, ఐఆర్ వర్తిస్తుంది, అన్నీ వస్తాయన్నమాట. కానీ ఫ్యామిలీ పెన్షన్ యొక్క పేసిప్లో మాత్రం కేవలం బేసిక్ పెన్షన్ అంతే, ఇంకేం ఉండదు, ఇంకేమే కానీ ఉండదన్నమాట. సో కేవలం ఒక నెంబర్, ఒక అమౌంట్, సమ్ అమౌంట్ మాత్రమే ఇక్కడ ఉంటుంది. ఇక ఈ ఫ్యామిలీ పెన్షన్లో ఏమీ కానీ ఉండవు. అదే మనము డిఆర్ అనేది ఫ్యామిలీ పెన్షన్కి ఇచ్చుకున్నట్లయితే సర్వీస్ పెన్షన్ మీద జస్ట్ ఈ విధంగా ఒక బేసిక్ పెన్షన్ మాత్రమే ఉంటుంది. ఈ బెనిఫిట్స్ ఏవి ఉండవు, కేవలం డిఆర్ మాత్రమే ఇక్కడ యాడ్ అవుతుంది, కానీ ఈ బెనిఫిట్స్ అయితే ఇక్కడ రావు. కాబట్టి ఈ బెనిఫిట్స్ అన్నీ రావాలా, ఇన్ని బెనిఫిట్స్ రావాలంటే మనము సర్వీస్ పెన్షన్కి ఇచ్చుకోవాల్సి అయితే ఉంటుంది డిఆర్ని అయితే. సో అదే సహేతుకంగా అయితే ఉంటుంది. సో దీన్ని బట్టి ఈ విధంగా ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ వారు రెండు డిఆర్లను డ్రా చేస్తున్న వారిని కూడా గమనించారు, గుర్తించారండి. సో కాబట్టి రెండు డిఆర్లను డ్రా చేస్తున్న వారు ఖచ్చితంగా ఒక డిఆర్ని అయితే డీడీ రూపంలో రిటర్న్ అయితే చేయండి. లేదంటే మీ యొక్క సంబంధిత ఎస్టీఓను కాంటాక్ట్ అయ్యి నాకు ఇట్లా రెండు వస్తున్నాయి, ఫ్యామిలీ పెన్షన్ మీద డిఆర్ తీసేయండి అని చెప్పేసి కోరుతూ లేఖ అయితే సమర్పించండి. సో ప్రమాదాన్ని ముందుగానే నివారించుకోవడం మంచిది.